అమ్మారో వినవమ్మ నన్ను గన్న అక్కమ్మ అమ్మ వేగా. అమ్మ అమ్మారో వినవమ్మ నన్ను గన్న అక్కమ్మ అమ్మ వేగా. అమ్మ ఫలములు బుధిహింస మనసు గోరెను చాలా అమ్మ వేగా.
అమ్మ ఫలములు భోజింప మనసు కోరెను చాలా అమ్మ వేగా.
అమ్మ ఫలములు బుధిహింస మనసు గోరెను చాలా అమ్మ వేగా.
ఫలములు భోజింప మనసు కోరెను చాలా.
జాయ్ వీరాంజల సామ్రవారికి.
కుమారా, కుమారా,
ఓ జనని, నాకు ఫలములు బుదిగించ నాకు మనసు కోరింది కదా తల్లి.
పొలములు ఇంత మనసు కోరిందంటున్నావు కుమారా?
అవు తల్లి,
గట్టిగా మాట్లాడి.
నాదొక్క మనవి మరి.
ఎట్టి విచారము తెలుపున్నా తల్లి.
పోయాను తమ్ముడు నాగలోకం దారి.
జా వీరాంజన స్వాముల వారికి. పోయేనో తమ్ముడు నాగలోకము దారి సిన్ని బాల. పోయేనో తమ్ముడు నాగలోకము దారి సిన్ని బాల.
కూర్చున్నావు ఓ నర్సు. ఓ జనని,
నన్ను విడిచి నీవు ఎక్కడ పోను?
నన్ను విడసే నీవు ఎటులావో కోమురా సిన్ని బాల.
ఓ జనని, నన్ను నిడిచిపోకంటున్నావా?
అవును కుమారా. నన్ను విడసి నీవు ఎటులావో కోమురా సిన్ని బాల. వీరాంజన స్వాముల వారికి.
జనని ఏమంటున్నావు మరి?
కుమారా, ఆ యొక్క తమ్ముడు నాగలోకం పోయిండు, నువ్వు మాత్రం నన్ను విడిచి ఉండకు బిడ్డ ఈ యొక్క అడవి లోపల.
ఓ జనని, నీవు మాత్రము ఒంటరిగా అవుతున్నావు,
అయితే నీ
అవును
నన్ను విడిచి నువ్వు ఎక్కడ పోవద్దు కొడుకు అంటున్నావా?
అవును కుమారా, తెలుపు బిడ్డ.
నాదొక విచారం కదా తల్లి.
గడియ లోపల నేను ఫలములు తెచ్చి
జావిరాంజల సాముల వారికి గడియ లోపల నేను ఫలములు తెచ్చేదా అమ్మ వేగా. అమ్మ గడియ లోపల నేను ఫలములు తెచ్చేదా అమ్మ వేగా. తల్లి
ఉంటా కుమారా.
అమ్మ భయము చందాకమ్మ భగవంతుడున్నాడే అమ్మ వేగా.
అమ్మ భయము చెందకమ్మ భగవంతుడున్నాడే అమ్మ వేగా.
భగవంతుడు
జహాయిరాంజల సాముల వారికి.
కుమారా, ఏమంటున్నావు?
హో జనని, నీకు మాత్రము ఏమి భయం లేదు తల్లి. ఆ భగవంతుడు ఉన్నాడు కదా మనకు. నువ్వు ఒంటరిగా ఉన్నా ఎవరున్నా కానీ నీకు ఏమి భయం లేదు కదా తల్లి.
చూసినావు కుమారా?
కావు తల్లి.
అడవి తిరిగి నువ్వు పోయి వచ్చేదా?
జయ వీరాంజన సాముల వారికి.
అడవి తిరిగి నువ్వు పోయి వచ్చేదాకా.
అడవి తిరిగి నీవు పోయి వచ్చేదరకు చిన్ని బాల.
అడవి తిరిగి నీవు పోయి వచ్చేదాకా చిన్ని బాల.
అడవి తిరిగి నీవు పోయి వచ్చే వరకు చిన్ని బాల.
నిన్ను చూసుకుంటావు నన్ను ఇక్కడ.
నిన్న దోసుకుందు ఇక్కడనే యుందును చిన్ని బాల. నిన్న దోసుకుందు ఇక్కడనే ఉందును చిన్ని బాల. వీరాజుల సాముల వారికి.
ఓ జనని, ఏమంటున్నావు మరి?
ఆ కుమారా, ఆ యొక్క నువ్వు అడివంతా తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడనే ఉంటా కుమారా.
తల్లి, నేను వచ్చే వరదాకా నా రాకడ ఎదురు
ఎదురు
అవును
చూస్తుంటున్నావు తల్లి.
చూసుకుంటా ఉంటుందంట మీ తల్లి.
కుమారా,
తల్లి, నాదొక విచారం కదా.
ఏలాడదో తెలుపు.
కానీ
జహాయి వీరాంజల సాముల వారికి ధరణి లింగము పల్లి దాముని దరిసేద అమ్మ వేగా. తల్లి అమ్మ ధరణి లింగము పల్లి దాముని దరిసేద అమ్మ వేగా. అమ్మ మరువక మాలింగ వరదు నీ దరిసేద అమ్మ వేగా. అమ్మ మరువక మాలింగ వరదు నీ దరిసేద అమ్మ వేగా. జహా వీరాంజల సాముల వారికి.
జై కుమారా,
ఓ జనని, ఆ ధరణలింగంపల్లి భగవంతుని సాక్షిగా నేను పోయి వచ్చేదా తల్లి, నాకు సెలవు కదా.
చల్లగా వరదలు కుమారా, పోయిరమ్ము, చల్లగా పోయిరమ్ము కుమారా,
సరే సరే తల్లి, నీ వన్న విధంగా నేను పొయ్యి వచ్చేదను కాక.
పోయిరా.
తాతగారు.
ఎవ్వరి బాలుడు ఎంతో
ఎవ్వరి బాలుడు ఎంతో అందముగుండే తాతగారు. ఎటు చూడకుంటాను బలములు చెబుతుండే తాతగారు. ఎక్కడ చూడకుంటా చెబుతుండు ఫలములు తాతగారు. జాయి వీరాంజనేయ స్వాముల వారికి.
మన అలా ఏమంటారు మరి?
ఓ తాతయ్య, ఆ ఎవ్వరి బాలుడు కానీ ఎంతో అందం ఉండు, ఆ ఎక్కడ చూడకుండా ఫలములు తెంపుతుండు కదా.
ఎవరి బాలుడు కానీ ఎంతో అందంగా ఉండి ఫలం చెప్తున్నా మరి?
అవును కదా తాతయ్య.
నా యొక్క విచారం అనాలా?
ఎట్టి విచారము తెలుపు.
జాయ సాముల వారికి.
జై.
ఎవ్వరి బాలుడు అడిగేదానే పోడు అమ్మవేగా. ఎవరైనా కానీ అడిగేదా రాజు పేరు అమ్మవేగా. ఎవ్వరి బాలుడు ఎంతో చక్కగా ఉండే అమ్మవేగా. ఎవ్వరి బాలుడు ఎంతో చక్కగా ఉండే అమ్మవేగా. జాయమైన సాముల వారికి. మరి అలా అక్కడ ఎవ్వరి బాలుడు కానీ ఎంతో చక్కగా ఉండే.
ఓ తాత, ఏమంటున్నావు మరి? అలా అంటున్నావా తాతయ్య?
అవును మరి.
అదొక విచారం. జాయ్ వీరాంజనేయ స్వాముల వారికి. పలుకరించేదాను ఎవ్వరైనా గాని తాతగారు. వింటున్నావా తాతయ్య?
వింటున్నా మరి అలా?
పలికేదా ఇంచేదా ఎవ్వరైనా గాని తాతగారు. ఎవ్వరైనా గాని నన్నేమి చేయలేరు తాతగారు.
ఎవరైనా కానీ నన్నేమి చేయలేరు తాతగారు.
అన్నేమీ చేయలేరు.
జై వీరాంజనేయ స్వాముల వారికి.
సైదాపల్లి నాగభూషణం గారు, బస్సు కండక్టర్ గారు మా చుట్టం. అయితే 100 రూపాయలు. ఎందుకంటే ఆ బండి నడిపే గుర్రాల వెంకయ్య ఈ యొక్క చిత్రకళ తాత మన్మరాలు చాలా అందంగా వాడుతున్నారు.
నువ్వు పోయి అడిగేదంటావు మనవాడ?
అవునుగా తాతయ్య.
మనవాళ్ళు అద్దు మరి, నేనే పోయి అడిగేదాం కదా.
ఓ తాతయ్య, నేనే పోయి అడిగేస్తాను తాతయ్య.
నువ్వే అడిగేస్తావు మనవాడ మరి?
అవును కదా తాతయ్య.
అరే ఓయ్ ముసలోడా, ఆ చిన్న ఆవిసి పిల్ల ఆవిసి పళ్ళం తెచ్చినావు, అడవిలో ఆగం చేసిన.
అరే సేవకు ఏమంటున్నావు మరి?
చెన్నై రాజా ఎందుకో పాలములో ఎవరయ్యా చెన్నై ఎందుకో పాలములో ఎవరయ్యా చెన్నై రాజా ఎక్కడ చూడకుంటా తెంపోచుంటేవే నీవో ఎక్కడ చూడకుంటా తెంపోచుంటేవే నీవో ఎక్కడ చూడకుంటా ఎవరయ్యా చెన్నై రాజా. జై వీరాంజనేయ స్వాముల వారికి.
ఏం కనిపిస్తుంది?